అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని Bahujan Samaj Party central coordinator Ramachandram ఆరోపించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో బహుజన సమాజ్ పార్టీ నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. ఆగస్టు ఐదున సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉమ్మడి మెదక్ జిల్లా బీఎస్పీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహిస్తున్నామన్నారు. ఈ సమావేశానికి సెంట్రల్ స్టేట్ కోఆర్డినేటర్ మాజీ ఎమ్మెల్సీ అత్తర్ సింగ్ రావు హాజరు కానున్నట్లు తెలిపారు. బహుజన సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో బీఎస్పీ నాయకులు ఉమేష్, జనార్దన్ గౌడ్, బాబు పాల్గొన్నారు.
ఈ నెల ఐదవ తారీఖు నాడు ఉమ్మడి మెదక్ జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయనున్నాం. మరి ఉమ్మడి మెదక్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశానికి Bahujan Samaj Party central state coordinator గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ అతార్ సింగ్ రావు గారు మరి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. మరి ఆయనతో పాటు బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు మంద ప్రభాకర్ గారు వస్తున్నారు. కావున ఉమ్మడి మెదక్ జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలకు, బహుజన్ సమాజ్ పార్టీ అభిమానులకు, బహుజన ఉద్యమ అభిమానులకు సిద్దిపేట జిల్లా కేంద్రం నుంచి పాత్రికేయ మిత్రుల సమక్షంలో మీ అందరినీ కూడా ఐదవ తారీఖు నాడు హాజరయ్యి ఈ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా కార్యకర్తలందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. బహుజన ఉద్యమం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కూడా చైతన్యవంతులను చేసి అమ్ముడుపోని సమాజాన్ని నిర్మించి పూలే అంబేద్కర్ సిద్ధాంతాల ద్వారా, కాన్షీరామ్ గారి పని విధానం ద్వారా, బెహెంజీ కుమారి మాయావతి గారి నాయకత్వంలో తెలంగాణలో బహుజన రాజ్యాన్ని సాధిస్తామని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.